వచ్చి బాబుని చూసాను పైకి వెళ్ళాను ఇందాకే. ఇప్పుడు బాగా కదులుతున్నారు, చూస్తున్నారు, వినపడతా ఉంది. కదలికలు అయితే చాలా బాగున్నాయి.
ఆ లోగోని డౌన్ చేయమని చెప్పు.
సో ఇలానే అబ్బాయి తొందరగా కోలుకొని అందరి పిల్లల్లాగా హ్యాపీగా ఆడుకో ఆడుకుంటూ
వద్దు రా.
భరత్ మేడం వెనకాలమ్మా.
ఒక మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే బాబుని చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకేనా?
వెరీ హ్యాపీ ఆయన చూసిన వెంటనే. అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం.
కొద్దిగా డౌన్ చేసుకోవచ్చు చాలా.
సో మేము ఒక్కరమే కాదు, మా కొరియోగ్రాఫర్స్ అందరి తరఫున, మా మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరఫున, అందరి తరఫున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి వచ్చాము.
ఆ? లోపల నాలుగు.
ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేమంతా ముందు ఉంటాం. Thank you sir. Sir అందరికీ వచ్చి చూడాలని ఉంటుంది సార్, మీ అందరికి కూడా తెలుసు. సో అందరూ వచ్చి చూడాలని ఉంటుంది, కానీ కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధుల వల్ల ముందుకు రాలేరు. సో అంతకుమించి ఎక్కువ మాట్లాడలేను సార్. సో ఇప్పుడు బాగా అందరూ వస్తున్నారు కాబట్టి హ్యాపీ. సో వచ్చి అన్నీ చూస్తున్నారు. ఇక కాంట్రవర్సీ ఏం లేకుండా ఆ ఫ్యామిలీ బాగు బాగైపోయి మళ్ళీ అందరిలాగా అన్ని కుటుంబంలాగా బాగుండాలని కోరుకున్నాను సార్. Thank you.
అయితే మీ
నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడటం కరెక్ట్ కాదు. అంటే నాకు నాకంటూ కొంచెం నా సైడ్ నుంచి ఏదైతే లీగల్గా మా లాయర్స్ ఉన్నారు ఇద్దరు ముగ్గురు. సో నేను ఇంతవరకే మాట్లాడగలను. దయచేసి నన్ను అర్థం చేసుకుంటారని చెప్పి
చాలా మంది అల్లు అర్జున్ కలిశారు.
నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడలేను.
మీ కేసు గురించి కాదు, మీ కేసు గురించి మేము అడగట్లేదు.
అంటే ఇవి కూడా నేను మాట్లాడలేను సార్.
మీ కేసు గురించి ప్రస్తావన అల్లు.
మీరు ఆల్రెడీ అల్లు అర్జున్ తో చాలా సినిమాలకు పని.
ఇది నేను బయటకు వచ్చినప్పుడు నా ఫ్యామిలీతో గడపడానికి నాకు చాలా టైం సరిపోలేదు. సో నాకు వచ్చే సాంగ్స్ రిహార్సల్ చేసుకుంటూ సో ఫ్యామిలీని చూసుకుంటూ హ్యాపీగా ముందుకు.